మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. లోక్‌సభ ఎన్నికలకు మొత్తం 7 దశలు నిర్వహిస్తున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన విషయం తెలిసిందే. ఏప్రిల్ 19న తొలి విడత పోలింగ్ జరగనుండగా మే 13న నాలుగో విడతలో తెలంగాణతో పాటు ఏపీ పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలకు కూడా పోలింగ్ జరగనుంది. జూన్ 4న తెలుగు రాష్ట్రాల ఫలితాలు వెల్లడవుతాయి. దీంతో ఫిబ్రవరి 16 నుంచి దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఫలితాలు వెలువడే జూన్ 4 వరకు తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి ఉంటుంది. ప్రభుత్వం ప్రకటించే కొత్త పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల అమలుపై ఆంక్షలు ఉంటాయి. గతంలో ప్రారంభించిన అభివృద్ధి పనుల విషయంలోనూ ఫిర్యాదులు అందితే ఎన్నికల అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రజాప్రతినిధులు, అధికారులు ఎన్నికల కోడ్కు లోబడి ముందుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే సామాన్యులు కూడా ఎక్కువ డబ్బుతో ప్రయాణాలు చేయడం ఇక కుదరదు. ఎన్నికల కమిషనర్ సూచించిన దానికంటే ఒక్క రూపాయి ఎక్కువే ఉన్నా అధికారులు తక్షణమే సీజ్ చేస్తారు. ఎన్నికల కోడ్ ముగిసే వరకు 50,000 వరకే నగదు తీసుకెళ్లేందుకు అనుమతి ఉంటుంది. అత్యవసరాలకు ఎవరైనా నగదు తరలిస్తుంటే దానికి సంబంధించిన రసీదులు వెంట పెట్టుకోవాలి. దుకాణాలలో సరుకులకు చెల్లించే మొత్తం అయితే ముందస్తు కొటేషన్ ఉండాలి. నగలకు సంబంధించి ఆర్డర్ కాపీ, తరలింపు పత్రం తప్పనిసరి. బ్యాంకులు, నగదు రవాణా సంస్థలకు సంబంధించిన వాహనాలకు సాయంత్రం లోపే కార్యకలాపాలు నిర్వహించేందుకు అనుమతిస్తారు. హాస్పిటల్లో చెల్లించాల్సిన బిల్లులకు సంబంధించి రోగి ఓపీ పత్రాలు, రసీదులు వెంట ఉంచుకోవాలి. పోలీసులు, ఎన్నికల అధికారులు స్వాధీనం చేసుకున్న సొత్తును జిల్లా స్థాయిలో ఉంటే కమిటీకి అప్పగిస్తారు. జిల్లా పరిషత్తు సీఈఓ నేతృత్వంలో ఉన్నతాధికారులు ఈ కమిటీలో ఉంటారు. వారికి తగిన ఆధారాలు చూపి సరైనవి తేలితే నగదు వస్తువులను వెనక్కి ఇస్తారని ఎన్నికల అధికారులు చెబుతున్నారు. అత్యవసర వైద్యం, కాలేజీ ఫీజులు, వ్యాపారం, పెళ్లిలు, ఇతర అవసరాలకు నగదును తీసుకెళ్తున్న వారు సరైన పత్రాలతో డబ్బులు తీసుకెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. డబ్బుకు సంబంధించిన తగిన ఆధారాలు, ధృవపత్రాలను వెంటే ఉంచుకోవడం ఉత్తమమని చెబుతున్నారు. మీరు కూడా ఎక్కువ నగదును తీసుకెళ్లే ముందు దానికి తగిన పత్రాలతో వెళితే మంచిది. లేదంటే పోలీసులు సీజ్ చేసే ప్రమాదం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.